ఎస్ నమస్తే అండి, welcome to H S P studies Hindi TET and D S C. మరి ఈరోజు తాజాగా గురువారం అక్టోబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదు తేదీన ఈనాడు దినపత్రికలో ప్రధానంగా ప్రచురించబడినటువంటి ఒక ఇంపార్టెంట్ విషయం అండి. టెట్ రాసేందుకు టీచర్లకు అవకాశం కల్పించాలా వద్దా, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అధికారుల ఆలోచన అనే పేరుతో ఒక మంచి కాలం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రివ్యూ పిటిషన్ వేసే అంశంపైన చర్చలు జరుగుతున్నాయి అన్నట్లుగా మరి త్వరలో విడుదల కానున్న నోటిఫికేషన్. సో ముఖ్యంగా టెట్ డిఎస్సిలకు ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థుల కోసం ఈ యొక్క వార్త అనేటటువంటిది చాలా ఉత్సాహాన్ని కలిగించేది. తప్పకుండా మళ్ళీ ప్రిపేర్ అవ్వడానికి ఒక దారి చూపిస్తుంది అని చెప్పేసి నేను నమ్ముతూ ఉన్నాను. మరి వివరాల్లోకి వెళ్తే, ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో టెట్ రాసేందుకు రెండు వేల పదకొండుకు ముందు చేరిన టీచర్లకు అవకాశం కల్పించాలా లేదా అన్న దానిపైన ఆలోచన చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఏటా రెండు పర్యాయాలు టెట్ నిర్వహిస్తోంది. ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్ నిర్వహించేందుకు ప్రకటన ఇవ్వనుంది. జనవరిలో డిఎస్సి ప్రకటన ఉన్నందున ఈలోపు టెట్ను పూర్తి చేయాలని భావిస్తోంది. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్ పాస్ కావాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఒకటవ తేదీన తీర్పు వెలువరించింది. అప్పటి నుండి రెండేళ్లలో ఉత్తీర్ణ కావాల్సినటువంటి పదోన్నతి పొందాలన్నా పాస్ కావాలని స్పష్టం చేసింది. ఐదేళ్లలో పదవీ విరమణ చేయబోయే వారికి అవసరం లేదని, వారు పదోన్నతి పొందాలంటే మాత్రం టెట్ పాస్ అవ్వాలని పేర్కొన్నది. ఈ నేపథ్యంలో నవంబర్లో నిర్వహించే టెట్కు ఇప్పటికే పనిచేస్తున్న టీచర్లకు అవకాశం కల్పించాలా లేదా అన్న దానిపైన ఆలోచన చేస్తుంది. ఒకవేళ టీచర్లకు అవకాశం కల్పించాలంటే జీవోల సవరణలు చేయాల్సి ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఇంకొంత వివరాల్లోకి వెళ్తే రివ్యూ పిటిషన్ పైన కూడా ఆలోచనలు జరుగుతూ ఉన్నాయండి. రివ్యూ పిటిషన్ పైన కూడా సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ వేసే అంశం పైన కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇప్పటికే పలు ఉపాధ్యాయ సంఘాలు రివ్యూ పిటిషన్ వేయాలని విద్యాశాఖ అధికారులకు వినతి పత్రాలు సమర్పించాయి. యూటీఎఫ్ రివ్యూ పిటిషన్ దాఖలు చేయగా ఏపీటీఎఫ్ సైతం రివ్యూ పిటిషన్ వేసేందుకు సిద్ధమైంది. మరికొన్ని సంఘాలు సైతం అదే దిశగా యోచిస్తూ ఉన్నాయి. విద్యా హక్కు చట్టం అమలులోకి వచ్చిన తర్వాత రెండు వేల పదకొండు నుండి టెట్ నిర్వహిస్తున్నారు. దీనికంటే ముందు డిఎస్సిలో ఉద్యోగాలు పొందిన టీచర్లకు టెట్ లేదు. సుప్రీంకోర్టు వీరందరికీ రెండేళ్ల సమయం ఇచ్చింది. రివ్యూ పిటిషన్ వేసినా పెద్దగా ప్రయోజనం ఉండదని కొందరు ఉపాధ్యాయులు పేర్కొంటున్నారు. రెండు వేల పదకొండుకు ముందు చేరిన ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా టెట్ నిర్వహిస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. సో ఈ ఇందులో ముఖ్యంగా ఆల్రెడీ గవర్నమెంట్ టీచర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు టెట్కి ప్రిపేర్ అవ్వాలి అన్నటువంటి సారాంశం తెలుస్తుంది. ఇక టెట్ డిఎస్సిలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఈ నెలలోనే, ఈ అక్టోబర్ నెలలోనే నోటిఫికేషన్ రాబోతోంది అన్నటువంటి సంకేతం కూడా మనకు లభిస్తుంది. తప్పకుండా ఇద్దరూ కూడా మంచి ప్రిపరేషన్ కొనసాగిస్తారని చెప్పేసి నేను ఆలో ఆశిస్తూ ఉన్నాను. Thank you very much. ఏదైనా ఫర్దర్ అప్డేట్ ఉంటే నేను మీకు వెంటనే తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you very much.